హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చేసే రెసిపీ ఏంటంటే బొబ్బరి పకోడా అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో చూపెడతాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో కూడా చేసి ఎలా వచ్చినాయో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చూస్తుండండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ పకోడాని, ఓకేనా? మీ ఇంట్లో కూడా చేయండి. ఈ పకోడాకైతే సైడ్ డిష్గానైతే ఇట్లా పచ్చిమిర్చిని అయితే వేయించుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కారం లేకుండా ఉండాలంటే ఇలా ఉప్పు పట్టించాలి. లోపలికి మధ్యలో కొంచెం కట్ చేసి ఇలా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే అబ్బా వీటి టేస్ట్ మస్తు ఉంటుంది అబ్బా. సమోసాలల్లో మనకు బయట బస్ స్టాండ్లలో సమోసా అమ్మినప్పుడు ఇలా ఉప్పు పెట్టిన పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి కదా. ఈ పచ్చిమిరపకాయలను ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూస్తూ ఉండండి. నానబెట్టుకున్న ఒక 3-4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా టైం ఉంటే ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. నా దగ్గర టైం లేదు, మ్యాక్సిమం 8 గంటలు నానబెట్టాలి, కానీ టైం లేక ఇలా 4 గంటలు బయట అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా బొబ్బర్లను మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పట్టుకోవాలి, అస్సలే వాటర్ వేయకుండా పట్టుకోవాలండి. వాటర్ వేస్తే మనకు నూనె ఎక్కువ పీల్చుకుంటుంది. మనకి ఇలా నానబెట్టుకున్నాక మంచి నానితే ఇలా వస్తుంది. అయినా కొంచెం మెత్తైనా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి.
ఆయిల్ కొంచెం మెత్తగా ఉందని చెప్పాను కదా, ఆయిల్ పీల్చకుండా కొంచెం ఈ పిండిని గట్టిగా కలుపుకుందాము. ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసము ఒక పావు టీ గ్లాస్ వరకు బియ్యం పిండి, పొడి పిండి అండి ఇది. అలాగే కొత్తిమీర కొంచెం అంతా, ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి పిండి మనకు. ఓకేనా? ఇప్పుడు పకోడీ వేసుకోవడానికి కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఒక బాండ్లీ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడు నూనె వేడి చేసుకోవాలి. నూనె మంచిగా వేడి కావాలి. వేడి అయ్యాక కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్నగా రౌండ్గా కాకుండా షేప్ అవుట్ వేసుకోవాలి. బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ ఆయిల్లో పట్టాన్ని ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా వేసుకోవాలి. అన్నీ ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఇలా వీటిని ఇలా కలుపుకోవాలి. ఇలా కరకర టపటప శబ్దం వచ్చినప్పుడు వీటిని తీసుకోవాలి. కలర్ చూడండి, ఇలా ఇలా చేంజ్ అవ్వాలి. ఇలా వచ్చినాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సేమ్ మిగిలిన పిండిని కూడా సేమ్ అదే విధంగా చిన్న చిన్నగా చేసుకొని వేసుకోవాలి. ఓకే అండి, కరకరలాడుతూ రుచికరమైన బొబ్బరి పకోడా అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే అదుర్సండి. Okay, bye bye.